Hello everyone, welcome back to my channel. Weekend అయితే వచ్చేసింది కదా, వీకెండ్కి ఏం స్పెషల్స్ చేయాలని ఆలోచిస్తున్నారా? ఆ ఆలోచనంతా స్కిప్ చేసే ఒక మంచి ఐడియాతో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఒక్కసారైనా సరే ఈ కోడి పలావ్ని మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వాళ్ళు దీన్ని తిన్న తర్వాత ఫిదా అవ్వవలసిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతకీ ఏ రెసిపీ అని అనుకుంటున్నారా? పచ్చిమిరపకాయలతో చేసే పచ్చిమిర్చి కోడి పలావ్ అండి. అస్సలు కారం యూజ్ చేయకుండా పచ్చిమిరపకాయలతో అయితే రెడీ చేసుకుందాము. రెసిపీ తెలుసుకునే ముందు ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్ చేసుకోవడానికి ముందుగా మనం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలండి. దానికోసం అయితే బాండీలోకి ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు వేసి కొంచెం ఫ్రై చేసుకుని ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత పది నుండి పదిహేను వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పాలకూర వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని వేడి చేసుకోవాలి. ఇందులోకి మీకు అవైలబిలిటీలో ఉన్న మొత్తం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇవన్నీ ఆయిల్లో వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కొంచెం పెద్ద చీలికలుగానే కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసుకుని హై ఫ్లేమ్లో దీన్ని టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్నటువంటి నీరంతా ఇంకిపోయిన తర్వాత రుచికి సరిపడినటువంటి సాల్ట్, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని త్రీ మినిట్స్ పాటు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుండి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి, మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది మీరు మీ ఘాటుకు తగ్గట్టుగా వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపు, మీగడ పెరుగుని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కుక్ చేసుకుంటే ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఈ టైంలో మీరు ముందుగానే నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాసు రైస్ని అయితే తీసుకున్నానండి. చికెన్ అయితే హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే వేడి వేడి నీళ్ళనైతే ఇందులో వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పైనే కొంచెం ఎక్కువగానే నీళ్ళు అయితే వేసాను ఇందులో. ఈ టైంలో మీరు ఉప్పు సరిపోయిందా లేదా, లేదంటే ఇంకా ఘాటు అవసరం ఉంటే పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని లో ఫ్లేమ్లో దీనికి వన్ విజిల్ అయితే రానివ్వాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీయకుండా దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలండి.
పదిహేను నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టి ఉంచడం వల్ల ఇందులో ఏదైనా నీరు ఉంటే అదంతా ఇంకిపోతుంది. ఇప్పుడు రైస్ మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా వీడియోలో ఎంత బాగా వచ్చిందో. ఈ పచ్చిమిర్చి కోడి పులావ్ని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తినండి. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.